దేవునికి స్తోత్రం. దేవాది దేవుని నామమునకు, ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవాది దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఎందుకనగా వాక్యము జీవాహారమై ఉంటున్నది. నా యొద్దకొచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనుడను వాక్యంలో మనం చూస్తున్నాం. అనగా ఈ వాక్యము జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనుడు అనేసి యేసయ్య మనకు వాక్యంలో యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో మనకు తెలియజేస్తుంటున్నాడు. ఈ యొక్క బాహ్య శరీరమును మనం పోషించుకోవడానికి మనం రకరకాల ఆహారాలు తీసుకుంటూ ఉంటాం. అనగా మాంసాహారం కావచ్చు, కొంతమంది వెజిటబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు. ఇలా మనము ఈ యొక్క దేహాన్ని కాపాడుకున్నటకు, దేహాన్ని పోషించుకున్నటకు అనేక రకమైన ఆహారాలు మనం తీసుకుంటూ ఉంటాం. కాకపోతే అంతరంగ అంతకన్నా ప్రాముఖ్యమైన మన అంతరంగంలో ఉన్న మన యొక్క ఆత్మను మనం పోషించుకోవడానికి దేవుని యొక్క వాక్యమే శరణ్యం. ఈ వాక్యం ద్వారా మాత్రమే మనం యొక్క ఆత్మను మనం పోషించుకోగలము. ఈ శరీరము నిష్ప్రయోజనము. ఏదో ఒక రోజు మరలా ఇది మంటి నుంచి తీయబడింది, మరలా ఇది మంటికి మార్చబడుతుంది. కానీ దేవుని యొక్క ఊపిరి అనగా దేవుని యొక్క దేవుడు మనకిచ్చిన ఆత్మను మనం పోషించుకోవడానికి మరియు ఈ ఆత్మను మరలా మనము దేవుని సన్నిధికి మనం అప్పగించడానికి దేవుని వాక్యమే మనకు శరణ్యము. దేవుని వాక్యం మనల్ని బలపరుస్తుంది, దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, దేవుని వాక్యం మనల్ని ఉత్సాహపరుస్తుంది, దేవుని వాక్యం మనల్ని సరైన మార్గంలో నడవడానికి మనకు అది మనకు ఒక బాల శిక్షకుడుగా బాల శిక్షకుడిగా మనకు అది ఉపయోగపడుతుంది. కాబట్టి దేవుని వాక్యం యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నీవు కుడికైనా ఎడమ ప్రక్కైనా తొలగినడలా ఇదే త్రోవ, ఇందులో నడువుమని ఒక వెనక మనకు ఒక శబ్దం వినపడినట్టుగా వాక్యం మనల్ని హెచ్చరిస్తూ మనం మనల్ని సరైన మార్గంలో మనల్ని నడిపించుకుంటూ ముందుకు తీసుకెళ్తుంది, దేవుని వైపుగా మనల్ని తీసుకువెళ్తుంది. వాక్యం అనగానే దేవుడు మనతో మాట్లాడడం కాబట్టి దేవుని వాక్యాన్ని మనం ఎక్కడా అశ్రద్ధ చేయకుండా, ఎక్కడా మనం వాటిని విడిచిపెట్టకుండా మనం దేవుని వాక్యం మనము చక్కగా చదువుకుందాం, చక్కగా మనం ధ్యానిద్దాం. అంత మాత్రమే కాకుండా అనేక మంది దైవజనులు వాక్యాలు అందించినప్పుడు వాటి ద్వారా మనం వాక్యాలు వింటూ మనం మనల్ని మన యొక్క విశ్వాస జీవితంలో మరింత మనము బలమైన విశ్వాస జీవితం గడపడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. మరి దేవుని వాక్యం చదువుకుందాం.
నిర్గ యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంటుంది, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని సంగతులు నీకు నేను తెలియజేయుదును. నాకు నీవు మొర్రపెట్టినప్పుడు నేను ఆ యొక్క నీ ప్రార్థనను విని నేను నీకు ఉత్తరం ఇస్తాను. నీవు కూడా గ్రహింపలేని గొప్ప గూఢమైన సంగతులు నేను నీకు బోధపరుస్తాను, నీకు తెలియజేస్తానని వాక్యంలో వ్రాయబడింది. ఎందుకనగా మన దేవుడు వినే దేవుడు, మన మొరను ఆలకించే దేవుడు. మన దేవుడు మన దేవుడు చెవులుండి వినకుండా ఉండే ఆ యొక్క విగ్రహము కాదు మన దేవుడు. కానీ మన దేవుడు మన యొక్క ప్రతి ప్రార్థనను ఆయన ఆలకిస్తాడు ఆలకిస్తాడు. మన యొక్క మొరను, మన యొక్క బాధను, మన యొక్క విన్నపాలను ఆయన ఆసక్తితో వాటిని ఆలకించి తగిన సమయంలో మనకు వాటికి పరిష్కార మార్గం మనకు చూపిస్తాడు. కీర్తనాకారుడు మనకు దావీదు ఇరవై రెండవ కీర్తన మొదటి వచనంలో, దేవా నా దేవా, నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు. నా యొక్క ఆర్తధ్వని అనగా మన యొక్క జీవితంలో ఆ యొక్క కలిగే కష్టాలు, కన్నీరు, దుఃఖములు, బాధలు, వీటన్నిటి విషయంలో మనము మన యొక్క ఆర్తధ్వనిని మనము దేవుని యొక్క దేవునికి మనం తెలియజేసినప్పుడు మన దేవుడు ఆయన దయామయుడు, ఆయన కృపామయుడు. తప్పకుండా మనల్ని అదే బాధలలో, అదే కష్టాల్లో మనల్ని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. తప్పకుండా ఆ యొక్క ఆర్తధ్వనిని, ఆ యొక్క మొరను విని తప్పకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు. చూడండి, మన పితరులే మనకు పితరుల జీవితం, బైబిల్ గ్రంథంలో మన పితరుల జీవితమే మనకు ఉదాహరణ. ఇశ్రాయేలు జనాంగము నాలుగు వందల ముప్పై సంవత్సరములు వాళ్ళు బానిస బ్రతుకును బ్రతికి వారు ఆ యొక్క భయంకరమైన శ్రమలలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఐగుప్తీయులు వారు వారితో వారికి పెట్టుచున్న ఆ భయంకరమైన వెట్టి పనుల్లో, వెట్టి చాకిరిలో, బానిసత్వంలో వారు వారు అనపబడి, త్రొక్కబడి దేవుని బిడ్డలు ఎంతో శ్రమపడినప్పుడు వారు దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆ యొక్క మొరను ఆలకించి, నేను దిగి వచ్చి ఉన్నాను, వారిని విడిపించడానికి నేను దిగి వచ్చి ఉన్నాను అనే మాట మనకు బైబిల్లో కనబడుతుందండి. నిర్గమకాండము రెండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాలు చదివినట్టయితే, అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని Is Abraham, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునేను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను. చూడండి, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కఠినమైన బానిస బ్రతకండి, కష్టమైన పనులు, వెట్టి పనులు, మరి ఆ యొక్క ఇటుకలను తయారు చేయుటయు మరియు ఆ ధాన్యాగారాలు నిర్మించుటయు, వీరి చేత అనేక రకమైన భయంకరమైన పనులు చేయించుకుంటున్నారు. మరి మనము అంతకుముందు ఆది కాండంలోనికి వెళ్ళినట్టయితే యాకోబు సంతతి వారు కేవలం డెబ్బై మంది మాత్రమే ఆ యొక్క ఆ కనాను దేశంలో వచ్చిన ఆ గొప్ప కరువును వారు తప్పించుకోవడానికి వారు ఆ యొక్క కనాను దేశంలో నుండి వారు డెబ్బై మంది, అనగా యాకోబు యొక్క పదకొండు మంది కుమారులను, వారి కోడండ్రను మరియు వారి పిల్లలను, వారందరూ కలిసి డెబ్బై మంది వారు ఆ యొక్క ఐగుప్తు దేశంలోనికి వచ్చినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. అనగా వీరు ఐగుప్తు దేశంలోనికి రావడానికి ముందే యోసేపు ఐగుప్తు దేశంలో చక్కగా స్థిరపడి అతడు ఫరో తర్వాత ఫరో అంతటి వాడుగా అక్కడ వెలుగొందుచున్నాడు. ఆయన ఆ యొక్క కరువు సమయంలో తన తన తల్లిదండ్రులను మరియు అన్నదమ్ములను వారి పిల్లలను అందరినీ వారు ఐగుప్తు దేశంలోనికి వచ్చినప్పుడు వారు మొట్టమొ మొదటగా వారికి అక్కడ చక్కని మర్యాద దొరికింది. చూడండి, మీకు ఆది కాండము నలభై ఆరవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదివినట్టయితే, యాకోబు కోడండ్రను వినాయించి అతని గర్భవాసమున పుట్టిన యాకోబు ఐగుప్తుకు వచ్చిన వారందరూ అరవై ఆరుగురు. ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేపు కుమారులిద్దరు, ఐగుప్తులకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బది మంది. మరి అదే ఆదికాండం నలభై ఏడు ఆరో వచనంలో చూసినట్టయితే, ఐగుప్తు దేశం నీ ఎదుట ఉన్నది, ఈ దేశంలోని మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపచేయుము, గోషెను దేశంలో వారు నివసింపవచ్చును, వారిలో ఎవరైనా ప్రజ్ఞ గలవారని నీకు తోచిన యెడల నా మందల మీద వారిని అధిపతినిగా ఉంచుమని యోసేపుతో ఫరో చెప్పుచున్నారు. మొదటగా ఫరో యోసేపుకి ఇచ్చిన గౌరవం బట్టి అతని కుటుంబీకులు వచ్చినప్పుడు వారి యొక్క తండ్రిని వారి అన్నదమ్ములను ఆయన సాదరంగా స్వాగతించి, ఐగుప్తు దేశం నీ ఎదుట ఉన్నది, ఇందులో మంచి ప్రదేశం మీరు ఎంచుకొని మీరు అందులో సౌఖ్యంగా సుఖంగా నివసించుడనేసి ఐగుప్తు రాజైన ఫరో అతనికి అవకాశం ఇచ్చినప్పుడు వారు చక్కగా ఆడ నివసించినారు. కాలము జరిగిన మీదట ఆ ఫరో చనిపోయినాడు, మరి యోసేపు చనిపోయినాడు, మరి అతని కుమారులు చనిపోయినారు. కాకపోతే ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగము ఎంతగా ఆశీర్వదించబడ్డారంటే, కేవలం డెబ్బై మంది వచ్చిన ఈ యొక్క ఇశ్రాయేలు జనాంగము నలభై నాలుగు వందల సంవత్సరంలో వారు దాదాపు ఆరు లక్షల పైగా కాల్బలముగా వారు విస్తరించి అభివృద్ధి చెందినారు. మీరు ఫలించుడి అని దేవుడు ఎలాగైతే దేవుడు వారికి వాగ్దానం చేసి ఉంటున్నాడు ఇశ్రాయేలు జనాంగానికి, ఇక్కడ ఇశ్రాయేలు జనాంగము అత్యధికముగా వాళ్ళు విస్తరించి ఫలించి వారు వారి యొక్క సంతానము దాదాపు ఇరవై లక్షల వరకు చేరుకున్నప్పుడు ఆరుకి వా యోసేపు ఎరుగని రాజు యోసేపు ఎరుగని రాజు ఆ యొక్క ఐగుప్తు దేశమునకు రాజైనప్పుడు, ఇదిగో వీరు ఇంత విస్తారమైన జనముగా ఉంటున్నారే, మన స్వంత జనము కన్నా వీరు ఎక్కువగా ఉంటున్నారే, ఎవరైనా మన పైకి యుద్ధముకు వచ్చినప్పుడు వీరు వారితో కలిసి వారి వైపుగా నిలబడి మనతో యుద్ధం చేసి ఇక్కడి నుంచి వీరు వెళ్ళిపోతారేమో, శత్రువులకు వీరు సహాయం చేస్తారేమో అని వారు ఇశ్రాయేల్ జనాంగం పైన కఠినమైన బానిసత్వమైన పనులు వాళ్ళు పెట్టడానికి వాళ్ళు ప్రారంభించినారండి. చూడండి, మీకు నిర్గమకాండం మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం చదివినట్లయితే, ఇశ్రాయేలు చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకునిరి, వారు ఇశ్రాయేలు చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమట్టి పనిలోను మరి ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించిరి. చూడండి, వీరు ఐగుప్తు దేశంలో బానిసత్వ పనిలో ఐగుప్తు రాజైన ఫరో కొరకు మరి ఆ ఫితోము రామసేను పట్టణాలు కూడా కట్టినారు. ధాన్యాదులు నిలువ చేసే యొక్క గోడౌన్స్ వారు వారు కట్టినారు. మరి పెద్ద పెద్ద ఇటుకలు వాళ్ళు తయారు చేశారు. అనగా ఈ ఫరో వారి యొక్క ఆ ఐగుప్తు కాలంలో, ఫరో కాలంలో వారి యొక్క సమాధుల కొరకు పెద్ద పెద్ద పిరమిడ్లు నిర్మించుకునేవారు. వాటి యొక్క నిర్మాణం కొరకు కూడా ఈ యొక్క ఇశ్రాయేల్ జనాంగాన్ని చాలా ఇబ్బంది పెట్టి వారి చేత కఠినమైన బానిసత్వమైన పనులు చేయించుకున్నారు. అయినా వీరు అత్యధికంగా ప్రబలుతున్నట్టు చూచి ఈ ఫరో ఏం చేసినారంటే ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏమనగా ఆ యొక్క ఇశ్రాయేలు స్త్రీలైన యూదా స్త్రీ అయిన షిఫ్రా మరియు ఫురుయా ఫూయా అనే హెబ్రీ మంత్రసారాన్ని పిలిపించి, ఇదిగో మీకు హెబ్రీ స్త్రీలు కాన్పు సమయంలో మగబిడ్డ కన్నట్టయితే అతన్ని అక్కడికక్కడే చంపేయండి, ఆడబిడ్డ పుట్టినట్లయితే వారిని బ్రతకనివ్వండి అనే ఒక కఠినమైన ఆజ్ఞను జారీ చేశాడండి. ఎంత కఠినమైన మనసు చూడండి. చిన్న బిడ్డలను, పసి బిడ్డలను కూడా కనికరం లేకుండా ఇశ్రాయేలు హెబ్రీ హెబ్రీ స్త్రీలకు పుట్టిన మగ బిడ్డలను మీరు కనికరం లేకుండా చంపివేయండి అని వారు చెప్పినప్పుడు ఆ స్త్రీలు దేవునికి భయపడి వారు ఆ మగ పిల్లలను బ్రతకనిచ్చినారు. ఇది ఇలా జరిగిందేమని మరలా ఆ యొక్క స్త్రీలను పిలిపించి ఫరో అడిగినప్పుడు హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, వారు మా యొక్క మా దగ్గరకు రాకముందే వారు కని వారి పిల్లలు వారు భద్రపరుచుకున్నారనే మాట చెప్పినప్పుడు మరలా ఆ యొక్క ఆ యొక్క ఫరో ఇంకా కఠినం చేసుకుని తన మనస్సును మగ మగ బిడ్డలందరినీ నైల్ నదిలో పడవేయమనేసి అక్కడ ఆజ్ఞ వాక్యంలో చూస్తున్నాం. ఎంత ఘోరమైన బాధ! తమ బిడ్డలను వారు ఒక ఒక పక్క భయంకరమైన కఠినమైన బానిసత్వమైన బ్రతుకు, మరో పక్క తమ బిడ్డలను, చిన్న బిడ్డలను, పసి బిడ్డలను తీసుకుని నైల్ నదిలో పాడేస్తుంటే, ఆ నైల్ నదిలో ఉన్నటువంటి ఆ మొసళ్ళకు ఆహారంగా వేసేస్తుంటే ఎంత తల్లడిల్లిపోయి ఉంటారు, ఎంత కృంగిపోయి ఉంటారు, ఎంత వారు నిరాశ పొందింటారు, ఎంత వారు బాధపడి ఉంటారు, ఎంత దుఃఖపడి ఉంటారు. అంత కఠినమైన పరిస్థితుల్లో వారు పెట్టిన మొరలను దేవుడు విన్నాడు. దేవుడు విని వారికి వాగ్దానం చేసిన అబ్రహాముకు, యాకోబుకు, ఇస్సాకుకు చేసిన వాగ్దానాలు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి అదే సందర్భంలో అమ్రాము మరియు యోకెబెదులకు ఒక శిశువు జన్మించినాడు. వారికి అదివరకే అహరోను మరియు నిర్మ మిర్యాము అనే యొక్క ఇద్దరు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, సంతానం ఉన్నారు. మూడవ సంతానంగా ఒక చక్కని కుమారుని యెకో యోకెబెదు గారు జన్మించే వారికి జన్మనిచ్చినప్పుడు ఆ యొక్క బిడ్డను వారు ఎక్కడైనా వారు నదిలో పారవేస్తారో మరి ఎక్కడ చంపేస్తారో అనేసి మూడు నెలల పాటు ఆ బిడ్డను భద్రపరిచినా కానీ ఆ తర్వాత ఆ బిడ్డను వారు భద్రపరచలేకుండా ఒక ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగట మన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాడిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దాన్ని ఉంచినారు వారు. ఈ యొక్క విషయాలన్నిటినీ ఆ యొక్క మోష్ ఆ యొక్క బిడ్డ యొక్క అక్కగారు గమనించి చూస్తున్నారు. ఆమె పేరు మిరియాం. గమనించి ఏం జరుగుతుందో చూస్తామని చూసినప్పుడు ఫరో యొక్క కుమార్తె, ఆమె పేరు హ్యాట్సప్ సూట్, బైబిల్లో వ్రాయబడలేదు కానీ ఫరో కుమార్తె పేరు హ్యాట్సప్ సూట్ అనే యొక్క పేరుగా చరిత్రకారులు చెప్తున్నారు. ఈమె ఆ యొక్క నది ఒడ్డునకు వచ్చి ఆమె నడుచుచూ వెళ్తున్నప్పుడు ఆ యొక్క జమ్ములో ఒక పెట్టె ఆమెకు కనబడుచున్నది. వాయమ్మ దాసులను పిలిపించి ఆ పెట్టెను తీసుకురమ్మన్నప్పుడు ఆ పెట్టె విప్పి చూడగా అందులో ఒక సుందరమైన బిడ్డ కలిగి ఉన్నాడు, మగ బిడ్డ ఉంటున్నాడు. వారు వెంటనే కనుక్కున్నారు వీడు హెబ్రీలలో ఒకడు ఒకని బిడ్డ అని వారు కనుక్కున్నా కానీ ఆమె ఫరో కుమార్తె హ్యాట్సప్ సూట్ గారు ఆ బిడ్డ పైన కనికరపడి ఆ బిడ్డను పెంచుకోవడానికి ఆమె అంగీకరించినారు. చూడండి, దేవుని యొక్క నిర్ణయం ఎంత బాగుంటుందో. ఆ బిడ్డకు పాలిచ్చి పెంచడానికి ఆ బిడ్డను కన్న తల్లినే ఏర్పాటు చేసుకుని ఆ బిడ్డ పెద్దవాడే వరకు, అనగా పాలు విడిచే వరకు ఆ బిడ్డను అతని తల్లి దగ్గరే విడిచిపెట్టగా మనం వాక్యంలో చూస్తున్నాం. ఆ బిడ్డ పెద్దవాడైనప్పుడు ఆ తల్లి ఆ బిడ్డను మరలా ఈ యొక్క ఫరో కుమార్తెకు తీసుకు దగ్గర తీసుకొని వచ్చినప్పుడు ఫరో కుమార్తె ఇతడు నీటిలో నుంచి తీయబడినాడు గనుక ఇతనికి మోషే అని పేరు పెట్టినట్టుగా మన వాక్యంలో చూస్తున్నాం. చూడండి, నిర్గమకాండము రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదివినట్టయితే, ఆ బిడ్డ పెద్దవాడై తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతన్ని తీసితినని చెప్పి అతనికి మోషే అని పేరు పెట్టెను. మోషే అనే పేరునగా నీటి నుంచి తీయబడిన వాడు అని అర్థం. ఈ మోషే ఆ యొక్క ఫరో ప్యాలెస్లో ఫరో కుమార్తె యొక్క బిడ్డగా ఆయన పెరిగినాడు. అంత మాత్రమే కాకుండా అతడు ఐగుప్తు ఐగుప్తు విద్యలన్నిటిలో కూడా సకల ప్రావీణ్యత కలిగిన వాడు అనేసి మనం వాక్యంలో చూస్తున్నాం. చూడండి, మీకు ఆ మాట మీకు అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము మరి ఇరవై రెండవ వచనంలో చూసినట్టయితే, మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉన్నట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. చక్కగా మోషే ఆ యొక్క ప్యాలెస్లో పెరిగినాడు. సకల విద్యలు, యుద్ధ నేర్పరితనము కానీ జ్ఞానము కానీ అన్నిటి యందు మోషే ప్రావీణ్యతను సంపాదించినాడు. మరి మోషే పెరిగి పెద్దవాడైనప్పుడు అతడు తన స్వజనుల యొద్దకు వారి యొక్క పరిస్థితులు చూడడానికి అక్కడికి వచ్చి అక్కడికి వచ్చినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. చూడండి, మీకు నిర్గమకాండం రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనుల్లో ఒక హెబ్రీయుడిని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. చూడండి, ఆయన హెబ్రీయుడు యొద్దకు వెళ్ళినప్పుడు ఒక ఐగుప్తీయుడు ఆ హెబ్రీని కొట్టేటి కొట్టడం ఇతను చూచినాడు. ఆ అసలే ఆ యొక్క కఠినమైన పనిలో వారు ఎంతో దెబ్బలు, వారు ఎంతో దుఃఖపడుచు ఉన్నారు. ఇవి చాలనట్టు వారిని కొరడాలతో కొట్టుచు మరింతగా పనులు చేయనట్టయితే మరింతగా విసిగించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. ఎప్పుడైతే ఈ యొక్క హెబ్రీయుణ్ణి ఐగుప్తుడు కొట్టడం చూచినాడో, మోషేలో తన స్వజనులను కొట్టడం చూచి అతనికి రోషము కలిగి కొట్టిన ఆ ఐగుప్తీయుణ్ణి కొట్టి అతడు చంపి ఇసుకలో పూడ్చివేసినట్టుగా మన వాక్యంలో చూస్తున్నామండి. పన్నెండవ వచనంలో చూసినట్టయితే, అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడను లేకపోగా ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో వాని కప్పి పెట్టెను. ఎప్పుడైతే ఐగుప్తుని కొట్టి ఇసుకలో చంపి పెట్టినాడో మోషే, ఈ విషయం ఎక్కడ ఫరోకు తెలిసిపోతుందో అతడు చాలా భయపడ్డాడు. మరి ఎలాగో ఫరోకి విషయం తెలిసినప్పుడు వెంటనే ఫరో మోషేను చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు మోషే ఆ యొక్క ఐగుప్తు దేశం రాజులు నివసించే ప్యాలెస్లో నుంచి పారిపోయి అతడు మిద్యాను అరణ్యంకు పారిపోయినట్టుగా వాక్యంలో చూస్తున్నామండి. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదహైదవ వచనంలో చూసినట్టయితే, ఫరో సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుటి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. ఆ యొక్క మిద్యానుకు పారిపోయి అతడు ఆ మిద్యానులో యిత్రో అను మిత్రో అతను ఒక యాజకుని యొద్దకు చేరినాడు. మరి ఆ యిత్రో ఆ యిత్రో యాజకుడు తన కుమార్తెలలో ఒక కుమార్తె సిప్పోరాను మోషేకిచ్చి పెళ్లి చేసినాడు. మరి మోషేకు మరియు సిప్పోరాకు ఒక కుమారుడు కలిగినాడు. ఆ కుమారునికి గెర్షోము అనే పేరు పెట్టినాడు. చూడండి, మీకు ఇరవై రెండవ వచనంలో, నిర్గమకాండము రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఆమె యొక్క కుమారుని కనినప్పుడు మోషే నేను అన్య దేశంలో పరదేశినై ఉంటిననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టిన మాట మనం వాక్యంలో చూస్తున్నాం. ఇక్కడేమో నలభై సంవత్సరాల పాటు ప్యాలెస్లో పెరిగిన మోషే అక్కడి నుంచి ఆ యొక్క ఐగుప్తుని చంపి అక్కడి నుంచి పారిపోయి ఆ మిద్యాను దేశంలో తన మామైన యిత్రో దగ్గరకు చేరి ఉంటున్నాడు. మరి యిత్రో యొక్క ఆ గొర్రెలను గొర్రె గొర్రెలను మేపుకుంటూ అతడు ఆ మందను మేపుకుంటూ అతడు మరొక నలభై సంవత్సరములు ఆయన అక్కడ గడిపేసినట్టుగా మన వాక్యంలో చూస్తున్నామండి. ఇదే సమయంలో అక్కడ ఐగుప్తు దేశంలో ఫరో అనేక కష్టాలు, అనేక శ్రమలను దేవుని బిడ్డలైన ఇశ్రాయేల్ జనాంగానికి పెట్టుచున్నాడు. వారు పె వారు పెట్టిన ఆ మొరను, ఆ యొక్క మూలుగును, ఆ యొక్క ప్రార్థనను దేవుడు ఆలకించి మోషేను ఎన్నుకున్నట్టుగా మన వాక్యంలో చూస్తున్నామండి. జరిగినది ఏమంటే, మోషే తన మామ మందైన యిత్రో యిత్రో గారి మందైన గొర్రెను గొర్రెల గొర్రెల మందను అతడు మేపుకుంటూ దేవుని పర్వతము అనబడిన హోరేబుకు వచ్చినాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయం మీరు మొదటి ఏడు వచనాలు చూసినట్టయితే, యిత్రో యొక్క గొర్రెల మందను తీసుకొని దేవుని పర్వతం అని పిలువబడుచున్న ఆ యొక్క హోరేబునకు మోషే వచ్చినప్పుడు అక్కడ ఒక వింత దృశ్యం మోషే గారు చూస్తున్నారండి. ఒక వింత దృశ్యం ఏమనగా, ఒక పొద కాలిపోవచ్చున్నది కానీ ఆ పొద కాలి బూడిది కావడం లేదు. ఆ పొదలో, ఆ మండుచున్న పొదలో దేవుని మోషేకు దేవుని దూత కనపడినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాం. ఈ వింతను చూద్దాం అనుకొని మోషే అటువైపుకు వెళ్ళినప్పుడు ఆ పొదలో నుండి ఒక స్వరం వినబడుచున్నది మోషే గారికి, ఇదిగో నీవు వచ్చుచున్న నువ్వు వచ్చుచున్న స్థలము పరిశుద్ధ స్థలము, కావున నీ యొక్క చెప్పులను నువ్వు విప్పి ఈ యొక్క పరిశుద్ధ స్థలంకు రమ్మన్నప్పుడు మోషే తన ఆ యొక్క చెప్పులను తీసివేసి అతని దగ్గర వచ్చినప్పుడు దేవుడు పొదలో నుంచి మాట్లాడుచున్నాడు మోషేతో. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఆరో వచనంలో, మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను చెప్పగా మోషే తన మా తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
వారి బాధ నేను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. నేను వారి యొక్క ప్రార్థన విన్నాను, నేను వారి యొక్క శ్రమలను చూస్తున్నాను, నిశ్చయముగా నేను చూస్తున్నాను. ఇదిగో నేను నీ యొక్క తండ్రి అయిన నీ తండ్రి దేవుడను, నీ అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, అనగా నీ పితరులు సేవించిన దేవుడును నేను. నేను నిశ్చయంగా వారి యొక్క బాధలు నేను చూచి ఉన్నాను, వారిని విడిపించుటకు నేను దిగి వచ్చి ఉన్నాను అనే మాట కూడా మనకు కనపడుతుంది. అదే నిర్గమకాండము మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు నేను దిగివచ్చి ఉన్నాను. అనగా అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసిన ఆ యొక్క వాగ్దాన దేశం, పాలు తేనెలు ప్రవహించు ఆ కనాను దేశమునకు వారిని తీసుకువెళ్ళుటకు నేను దిగి వచ్చి ఉన్నాను. ఎప్పుడైతే ఈ యొక్క ఇశ్రాయేల్ జనాంగము ఆ యొక్క అబ్రహాం గారు నివసించిన ఆ కనాను దేశంను విడిచిపెట్టి కరువుకు కరువు బాధను తప్పించుకోవడానికి ఐగుప్తు దేశంలో ప్రవేశించినారో, ఆ యొక్క కనాను దేశంలోనికి అన్య అన్య అన్యజనులు వాళ్ళు ప్రవేశించుంటున్నారు. అక్కడ కనానీయులు ఉన్నారు, హిత్తీయులు ఉన్నారు, అమోరీయులు ఉన్నారు, పెరిజ్జీయులు ఉన్నారు, హివ్వీయులు ఉన్నారు, యెబూసీయులు. వీరందరూ దేవుడు వాగ్దానం చేసిన దేశం వాళ్ళు ఆక్రమించుకుని వారు అక్కడ పరిపాలన కొనసాగిస్తున్నారు. వాగ్దానం చేయబడిన జనాంగమేమో ఆ యొక్క ఆ యొక్క కరువును తప్పించుకోవడానికి ఐగుప్తు దేశంలోనికి వచ్చి ఐగుప్తు దేశంలో వారు బానిసలుగా మారిపోయి ఉంటున్నారండి. దేవుడు చేసిన వాగ్దాన దేశంలో వారు అనుభవించకుండా ఇక్కడ వారు బానిసత్వంతో బాధపడుచు నాలుగు వందల ముప్పై సంవత్సరాల పాటు తీరని వేదనతో, తీరని దుఃఖంతో ఎన్నో జనరేషన్స్ అలాగే వాళ్ళు ఆ యొక్క బానిసత్వంలోనే వారు మ్రగ్గిపోయినారండి. కానీ దేవుడు వారి ప్రార్థనలు ఆలకించి మరలా మోషేను ఏర్పాటు చేసుకొని ఆ యొక్క బానిసత్వం యొక్క బ్రతుకు నుండి వారిని విడిపించినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నాము. మోషే అడుగుచున్నాడు, నేను ఏమని చెప్పాలి వారికి, నేను ఏమని చెప్పాలి, నా మాటలు వారు నమ్మరే, ఇదిగో నేను అక్కడి నుంచి పారిపోయి ఇక్కడ వచ్చి బ్రతుకుచున్నాను, నేను అక్కడికి వెళ్ళి చెప్పినా నా మారి నా మాటలు వారు వినరు అన్నప్పుడు నీ పేరు నేను ఏమని చెప్పాలి నాయనా అనేసి దేవునితో మోషే గారు మాట్లాడుతున్నాడు. శ్రేష్టమైన బైబిల్ గ్రంథంలోనే అత్యద్భుతమైన మాట నిర్గమకాండము మూడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండనను వాడును మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను.
ఇదిగో నేను ఉన్నవాడు, I am that I am, I am that I am, నేనే యుగ యుగములను ఉన్నవాడును, ఆదియు అంతము నేనే, అల్ఫా ఒమేగా నేనే. ఇదిగో నేనే వీటన్నిటినీ నేను నేను సృష్టించి ఉంటున్నాను, సృష్టికర్త అయిన దేవుడు, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నాను అనే మాట దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడండి. మన దేవుడు మన దేవుడు ఆది నుంచి అంతము వరకు ఉండేవాడు. ఆయన ఆయనకి ఆది అంతము లేనివాడు. ఆయన ఆయన మహాగణుడు, మహోన్నతుడు. ఆయన మన దేవుడు అంతటి ఆయన అంతటి ఆయన అద్వితీయ దేవుడుగా మనం వాక్యంలో చూస్తున్నామండి. మరి తరువాత జరిగింది, ఆ మోషే అనేక మార్లు కూడా దేవునితో అనేక సాకులు చెప్తున్నాడు. అయినా నువ్వు ఎవరిని నియమించు నిర్ణయించుకున్నావో వారినే పంపించు, ఇదిగో నేను నోటి మాంద్యం గలవాడను, నేను నేను ఆ మాటలు మాటలేని వాడను, నా వల్ల కాదని కూడా మోషే ఎన్నో సాకులు చెప్పినా కానీ దేవుడు మోషేని నిర్ణయించి మోషేను బలపరిచి మోషేకు తోడుగా అహరోనునిచ్చి, అనగా మోషే యొక్క సహోదరుడు అహరోనునిచ్చి వారిద్దరు కలిసి కూడా ఫరో దగ్గరకు వచ్చి వారు ఆ ఇశ్రాయేలు జనాంగాలతో మాట్లాడి, ఇదిగో దేవుడు నన్ను పంపించి ఉంటున్నాడు, ఈ యొక్క బానిసత్వం నుంచి నేను విడి మిమ్మల్ని విడిపించడానికి నన్ను దేవుడు పంపించి ఉంటున్నాడు అనే మాటను వారికి ఇశ్రాయేలు జనాంగాన్ని తెలియజేసి ఫరో దగ్గరకు కూడా వెళ్ళి మేము మా దేవుని సేవించుకోవడానికి మేము వెళ్ళాలని మేము వారు ఫరోతో చెప్పినా కానీ ఫరో తన హృదయాన్ని కఠినం చేసుకున్నప్పుడు దేవుడు పది రకాల తీర్పులు ఆ యొక్క ఐగుప్తు దేశంలో తీర్చి మరి ఆ యొక్క పస్కా పండుగ సమయంలో పస్కా పండుగ సమయంలో దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుంచి దేవుని బిడ్డని ఇశ్రాయేలు జనాంగాన్ని వారిని బయటకు తీసుకొచ్చినట్టుగా మనం వాక్యంలో చూస్తున్నామండి. వారిని బయటకు తీసుకుని వచ్చిన వెంటనే వారు సులభంగా వారు ఆ యొక్క కనాను దేశంలోకి వెళ్ళిపోలేదు. కానీ నలభై సంవత్సరాల పాటు దేవుడే వారిని నడిపించి పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను వారిని వెంబడించి దేవుడు వారిని ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి, అనగా పాలు తేనెలు ప్రవహించు ఆ యొక్క కనాను దేశంలోనికి దేవుడు వారిని ప్రవేశ ప్రవేశపెట్టినట్టుగా మన వాక్యంలో చూస్తాం. అనగా మనం ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏమంటే, దేవుడు తన బిడ్డల మొరను ఆలకించి వారిని విడిపించుటకు ఆయనే స్వయంగా దిగి వచ్చి ఉంటున్నాడు. మీకు షద్రక్ మేషక్ అబేద్నెగోల విషయంలో కూడా వారు యొక్క అగ్నిగుండంలో ప్రవేశి వారిని వారు పడద్రోయబడినప్పుడు దేవుడే స్వయంగా తానే దిగి వచ్చి వారిని సంరక్షించి వారికి ఎటువంటి అపాయం కలగకుండా వారిని సంరక్షించడం మనం వాక్యంలో చూస్తున్నాం. అనగా మన యొక్క విశ్వాసము, మన యొక్క గురి దేవుని పైన నిలబడినప్పుడు, మనము దేవుని పైన విశ్వాసం కలిగి జీవించినప్పుడు మన యొక్క శ్రమల్లో కూడా ఆయన మనకు తోడుగా ఉంటాడు.
మనల్ని ఆయన విడిపిస్తాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలుండి కాపాడును మాట ప్రకారం దేవుడు మనల్ని నిన్ను విడువను, ఎడబాయను, ఇదిగో నీ కుడి చేతి నేను పట్టుకొని ఉన్నాననే వాగ్దాన ప్రకారం ఎల్లప్పుడూ దేవుడు మనతో పాటు ఉంటూ మనల్ని సంరక్షిస్తాడు. అటువంటి మా అటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి మనం మన ప్రతి విషయంలో దేవుని పైన ఆధారపడతాం. మన మొరలను, మన యొక్క విన్నపాలను, మన యొక్క ప్రార్థనలు దేవునికే చెల్లిస్తాం. ఈ యొక్క కొద్ది మాటలను దేవుడు దీవించి మనల్ని నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. పరమ తండ్రి, కృపగల రాజా, ప్రేమగల తండ్రి, ఇది వరకు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం నా తండ్రి. విన్న వాక్యమునందరూ తండ్రి యేసయ్య తమ హృదయాల్లో భద్రపరుచుకున్నైనా తండ్రి, నేను తండ్రి వాక్య ప్రకారం మేము జీవించుటకు మాకు సహాయం దయచేయమని, మా యొక్క గురి, మా యొక్క మొరలు ఎన్నటికీ తండ్రి మీ పాదముల యొద్దకే మేము చెల్లించుటకు మాకు సహాయం దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున పాపనే బ్రతిమాలి వేడుకొంచున్న పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord.